సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని గడ్డపోతారం పారిశ్రామికవాడలో ఉన్న వివిన్ డ్రగ్ కంపెనీలు గత ఏడు నెలల నుంచి కార్మికులు జీతాలు ఇవ్వడం లేదని ఆందోళన చేపట్టారు. సుమారు మూడు వందల మంది కార్మికులు కంపెనీ ఆవరణలోకి నిరసన తెలిపారు.
మేము ఈ కంపెనీలో మూడు వందల మూడు వందల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నాము. గత ఎనిమిది నెలల నుంచి మాకు జీతాలు ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ ఇదిగో ఇస్తా, అదిగో ఇస్తా, కంపెనీ అమ్మేస్తా, అది ఇది అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రోజు వరకు ఎలాంటి న్యాయం జరగలేదు, ఒక్క ఎలాంటి రూపాయి చెల్లించలేదు. కాబట్టి మేము అందరి దగ్గరికి వెళ్ళాము, అందరికీ చెప్పుకున్నాము, మా బాధలు అందరికీ చెప్పుకున్నాము. ఎవరు మాకు సపోర్ట్ చేయలేదు, మాకు రూపాయి చెల్లించలేదు. కాబట్టి మేము ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కాలం ఎక్కాము. మా జీతాలు వెంటనే చెల్లిస్తే కనుకే ఈ దిగుతాము, లేకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాం. ఇది దీ పక్క. ఇది ఎవరు వచ్చినా ఆపినా కానీ మేము ఎవరు ఏమి ఆగేది లేదు, వినిపించుకునేది లేదు.
ఆగేది కాదు,
అది మా మా డిమాండ్ అయితే అదే. వెంటనే ఈ రోజు వెంటనే ఈ రోజు చెల్లించిన తర్వాతే మేము ఈ కాలం చేతి దిగుతాం. లేకపోతే ఎవరైనా మాకు ప్రాబ్లం చేస్తే మాత్రం ఇక్కడ నుంచి దూకి చచ్చిపోతాం.
దూకి చచ్చిపోతాం అంతే.
అదే
గత ఎనిమిది నెలలుగా మాకు జీతాలు కానీ ఎటువంటి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. కంపెనీ నడవట్లేదని చెప్పి, నడుస్తుందని చెప్పి, ఎంఎస్ఎన్ వాళ్ళకి అమ్ముతున్నామని చెప్పి గత ఎనిమిది నెలలుగా కాలయాపన చేసుకుంటా మా కష్టాలను పట్టించుకోకుండా మా పిల్లం పిల్లలు రోడ్డు మీద పడ్డాం. ఈరోజు మాకు డ్యూటీలు లేవు, జీతాలు లేవు. ఎవరిని అడిగినా అప్పు లేని అప్పు ఇయ్యలేని పరిస్థితి. క్రెడిట్ కార్డులు వాడాం, బ్యాంక్ అకౌంట్లు మైనస్ల్లోకి పోయినాయి. ఇంటి దగ్గర అప్పుల వాళ్ళు వచ్చి బండబూతులు తిట్టిపోతున్నారు. మా పిల్లలు ఊరేసుకొని చేస్తామంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు, వాళ్ళకి తిండి పెట్టట్లేదు. ఈ ఎనిమిది నెలల నుంచి ఈ మేనేజ్మెంటు డబ్బులు అడుగుతుంటే ఇవ్వాలా రేపు, ఇవ్వాలా రేపు అంటూ కాలయాపన చేస్తుంది తప్ప ఒక రూపాయి ఇవ్వలేదు మాకు. మేము ఇదే విషయమై గత నెల మేము రెండుసార్లు మా చైర్మన్ గారి ఇంటికి వెళ్ళాము. ఆయన ఏం స్పందించలేదు. పోలీసులు పోలీసులను పిలిపించి మరీ మమ్మల్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. రెండు రోజుల్లో ఇస్తాము, మూడు రోజుల్లో ఇచ్చేస్తాము, టోటల్ డబ్బులు ఇచ్చేస్తాము, సెటిల్మెంట్ చేస్తామని చెప్పి వాళ్ళతో చెప్పించి వాళ్ళ సమక్షంలో ఒప్పుకొని మరీ మమ్మల్ని వెళ్ళగొట్టారు. మళ్ళా మేము వెనక వెనక వెనకకి వచ్చి మేము కంపెనీలో ధర్నా చేశాము. మొన్న ఎప్పుడంటే అది నాలుగో తారీఖు ఐదో తారీఖు చేశాము. ఆ రోజు ఏం చేశాడు, మాకు లెటర్ ప్యాడ్ ద్వారా మేము మొత్తం ఏడు నెలల శాలరీలు పదిహేనో తారీఖు చెల్లిస్తామని చెప్పి కంపెనీ లెటర్ ప్యాడ్ మీద స్టాంప్ వేసి సంతకం చేసి పొద్దున తొమ్మిదిన్నరకు వచ్చిన అతన్ని మేము గేటు దగ్గర మేము నిర్బంధించాము. అంటే మేము కూర్చున్నాము, అతన్ని వెళ్ళనీయలేదు. ఆయన మీద మాకు పగలేదు, ఆయన మీద ద్వేషం లేదు. ఇన్ని రోజులు ఆయన దగ్గర ఆయన దగ్గర మేము పనిచేసాము, ఆయన కింద మేము జీతగాళ్ళమే. ఆయన మమ్మల్ని అణచివేయాలని చూస్తున్నాడు, మమ్మల్ని మా జీతాలను ఎగ్గొట్టాలని చూస్తున్నాడు. ఎందుకంటే మాకు అనుమానం వచ్చింది, ఎనిమిది నెలలు అయిపోయింది, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి ఈరోజు మేము సిద్ధపడ్డాం. కాబట్టి దీని పైకి ఎక్కాం మేము. మా బాధ, మా యొక్క ఈ యొక్క కష్టాలు వినేవాళ్ళు ఎవరూ లేరు. మా మేనేజర్లు స్పందించట్లేదు. వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు, రేపు అంటారు, ఎల్లుండి అంటారు, పొద్దున అంటారు, సాయంత్రం అంటారు.
పోలీసు వాళ్ళు కూడా చెప్పాము,
ఇదే విధంగా పోలీసు వాళ్ళ దగ్గర కూడా మేము డీజీపీ దగ్గరికి వెళ్ళాము, ఇక్కడ జూబ్లీహిల్స్ డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాము, సిఐ గారి దగ్గరికి వెళ్ళాము, బొల్లారం సిఐ గారి దగ్గరికి వెళ్ళాము. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఫోన్లో మాటలు తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. కాబట్టి తక్షణమే వీళ్ళందరూ, మీరు కూడా, మీడియా సోదరులు కూడా, పోలీసు వాళ్ళు కూడా మాకు వీలైనంత తొందరగా స్పందించి మా యొక్క బాధను అర్థం చేసుకొని మా ఎనిమిది నెలల జీతాలు మాకు ఈరోజు తక్షణమే
ఈరోజు
తక్షణమే చెల్లించాలని మేము కోరుకుంటున్నాము.
తక్షణమే చెల్లించి మీ యొక్క సానుభూతిని మాకు తెలియజేస్తూ, మీ సపోర్టు, బయట జనాల సపోర్టు కూడా మాకు కావాలని మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎనిమిది నెలల జీతాలు, ఎనిమిది నెలల జీతాలు, ఎనిమిది నెలల జీతాలు, యాజమాన్యం, యాజమాన్యం.
మా జీతాలు మాకు వెంటనే చెల్లించాలి.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా విభిన్న కంపెనీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్. మేమంతా కూడా మూడు వందల మంది ఎంప్లాయీస్, గత ఐదు నుంచి పది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా గత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ రోజు వరకు కూడా యాజమాన్యం ఎలాంటి జీతాలు చెల్లించలేదు. దానికి గల కారణాలను మేము అడిగితే కనుక కంపెనీ నష్టాల్లో ఉంది, కంపెనీ వేరే వాళ్ళకి అమ్ముతున్నాము, లీజుకి ఇస్తున్నాము అని ఎన్నో రకాలైనటువంటి కారణాలు చెప్పారు. సరే, వాళ్ళు చెప్పిన కారణాలు ప్రతిదీ కూడా విన్నాము. ఎందుకంటే ఇదే కంపెనీలో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కదా అని చెప్పేసి విన్నాము. నాలుగు నెలలు అయిపోయింది, ఐదు నెలలు అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది.
ఏడు నెలలు అయిపోయింది, ఎనిమిది నెలలు కూడా అయిపోయింది.
ఈరోజు ఇది ఎనిమిది ఇది ఎనిమిదో నెలకు వచ్చింది. ఎనిమిది నెలల నుంచి వాళ్ళు చెప్తున్న కారణాలు అంటే ఒకటే ఒక కారణం, వాయిదాలు. నెక్స్ట్ వారం ఇస్తాం, శనివారం ఇస్తాం, బుధవారం ఇస్తాం అని వాయిదాలు తప్పితే జీతాలు చెల్లించట్లేదు, జీతాలు చెల్లించట్లేదు.
ఇదే ఇదే ఎనిమిది నెలల నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నారు,
ఆఖరికి ఆత్మహత్య చేసుకుందాం అని చెప్పేసి లెటర్లు కూడా రాసాం, అయినా కూడా యాజమాన్యం స్పందించలేదు.
దానికి కూడా స్పందించలేదు.
కాబట్టి ఈ రోజు మా ఎంప్లాయీస్ అందరం కలిసి తీసుకున్న నిర్ణయం ఈ పైకెక్కి నిల్చున్నాం. తక్షణం ఈ రోజు మా జీతాలు చెల్లించకపోతే కనుక మా చావుకు సిద్ధపడి ఉన్నాం మేము. దయచేసి పోలీసులు, మీడియా వాళ్ళు మాకు సహకరించండి.
యాజమాన్యం, యాజమాన్యం, యాజమాన్యం.